కాదు ఏంటి ఆ రోజు కాశ్మీర్కి వెళ్ళాలంటే మనం వేరే దేశంకి వెళ్ళాలంటే ఎలా వెళ్తాం వేసా తీసుకోవాలా అవుతా తీసుకుంటావా అవుతా వేరే దేశానికి వేసా తీసుకుంటావు అంటే తమిళనాడుకి వెళ్ళాలంటే వేసా తీసుకోవాలా తీసుకోవాలా అక్కలే కదా హైదరాబాద్ అంటే వేసా కావాలా అక్కలే కదా కానీ అప్పుడు అలా కాదు కాశ్మీర్కి వెళ్ళాలంటే వేరే పర్మిట్ తీసుకోవాలి వేసా తీసుకోవాలి దుర్మార్గం కదా వేసా తీసుకోవాలి అని చెప్పేసి ఆనాడు ఆనాడు ప్రభుత్వం వచ్చినటువంటి ఉత్తర్వులు దానికి వ్యతిరేకించారు నేను వేసా తీసుకోకుండా వెళ్తాను అని చెప్పి ఢిల్లీ నుంచి బయలుదేరాను ఒకటి కొంతమంది కాశ్మీర్ వేసా తీసుకోకుండా దాడుతున్న వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు జనరల్గా ఏమవుతుంది మనం చేసి చెప్తున్నాం అంటే ఒక ప్రాపర్ వేసా ఉంటేనే అందిస్తాను పాస్పోర్ట్ ఉండాలి ఉండాలి అప్పుడు పర్మిట్ తీసుకెళ్ళాలంటే ఆఫీస్ అయితే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు నిర్వహించి బయలుదేరి ఆ యొక్క సరిహద్దు ప్రాంతాల విచిత్రంగా ప్రభుత్వ కలెక్టర్ గానీ అప్పుడు డిప్యూటీ కమిషనర్ గా ఆపలేదు వేసాలు తీసుకోవాలి తీసుకోకుండా వెళ్ళామని చక్రం చేసి అసలు ఆపాలే ఆపలేదు ఆకు కూడా అప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేస్తాము హ్యాపీగా అని చెప్పేసి చామ్రచంద్ ముఖర్జీ గారికి ఆయన ఆల్రెడీ నెహ్రూ గారి మంత్రి మంత్రులు కొంతమంది పోటీ నెహ్రూ గారు మీరు కనుక ఈ రకంగా చేసి కాశ్మీర్ కంటే మిమ్మల్ని ఏదో రకంగా హతమార్చాలని చెప్పేసి ప్రణాళిక రూపొందిస్తున్నారు దయచేసి బెల్లం అని కూడా చెప్పడం జరిగింది అయినా సరే శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి లెక్క చేయలేదు అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఒక బ్రిడ్జ్ దాటాలి ఒక బ్రిడ్జ్ దాటి జమ్మూలోకి వెళ్ళాలి ఆ బ్రిడ్జ్ సతంలోనే జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం శ్యామాప్రసాద్ ముఖర్జీ గారిని అర్థం చేయాలి అని కాదు మీరు వస్తే ఇక్కడ శాంతిమంత్రుల సమస్య ఎందుకంటే అప్పటికే అక్కడ షేక్ అబ్దుల్లా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఉమర్ అబ్దు అబ్దు తాత గారు తాత ప్రధానమంత్రి ప్రధానమంత్రి కాశ్మీర్ ప్రధానమంత్రిగా షేక్ అబ్దుల్లా ప్రధానమంత్రిగా ఉంటూ అక్కడ కాశ్మీర్ లో హిందువులను అంచినెత్తుంటే అక్కడ హిందువులు తిరగబడితే వందలాది మంది చంపేశారు బుల్లెట్ ట్రైన్ చేసి చంపేశారు అటువంటి దారుణ పరిస్థితి అర్థమైంది వాళ్ళకి సమీభావంగా శ్యామాప్రసాద్ ముఖర్జీగా నువ్వు వస్తే శాంతి పదని చెప్పి జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం అరెస్ట్ చేసి ఆపేయారు నెహ్రూ గారి ప్రభుత్వం పంపించారు వాళ్ళు అరెస్ట్ చేసి జమ్మూ జైలు పెట్టారు అక్కడ పెట్టలేదు అక్కడ నుంచి రాష్ట్రాలతో ప్రయాణం చేసి శ్రీనగర్ తీసుకొని శ్రీనగర్ పట్టణం యాభై కిలోమీటర్ల దూరంలో చెన్నై ఇంట్లో పెట్టారు ముఖర్జీ గారు ఏదైనా నెహ్రూ గారి క్యాంప్ నుంచి బయటకు వచ్చి భారతీయ జనసంఘను పార్టీ ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అక్టోబర్ ఇరవై ఒకటిన యాభై ఒకటిలో పోటీ చేసి సభ్యులు యాభై కనసభ సభ్యులు గెలిపించుకుని లోక్సభలో ఒక ప్రధాన నేతగా ఉన్నటువంటి వ్యక్తి దేశవ్యాప్తంగా ఆదరణ వ్యక్తి వేధాన్యని వ్యక్తిని ఆ రకంగా గారి ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వానికి అప్ చెప్పే విధంగా అప్ చెప్పేసి తారీఖు వందల యాభై మూడు అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి జైల్లో పెట్టి జైల్లో పెట్టినటువంటి ముప్పై నాలుగు రోజుల్లోనే అంటే జూన్ ఇరవై మూడు వందల యాభై మూడు లో చనిపోవడం జరిగింది